Hi guys, అందరికి నమస్తే. ఇవైతే బెంగళూరులో బెంగళూరుకి అయినా చెన్నై కన్నా వెళ్ళిపోతాయి ఖచ్చితంగా అయితే మార్కెట్కి. ఇవి చిన్న ట్రాలీ ఆటో నుంచి పెద్ద డిషంకి ఎక్కిస్తున్నారనమాట. అంటే ఎలా ఇప్పుడు మనం పైనకి ఎక్కేయనికే లేపి లేపేయనికే రాదనమాట. ఇట్లా ఆటో వెనకల నుంచి దాని డిషం వెనకలకి రాగి పందులను ఎక్కిస్తారనమాట. వాళ్ళ పైనకి ఎత్తితే పందులు అవంతకవే ఎక్కుతాయి, మనం మోసే అవసరం లేదనమాట. మార్కెటింగ్ ఎలా చేయాలో ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. మార్కెట్ చేయడం అనేది చాలా ఈజీ. మనం పందులు సాకి మన యూట్యూబ్లో పందులు తీసుకు వెళ్ళే యజమానిది నంబర్ ఉంటుంది, మనం కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లేదంటే మీరు మమ్మల్ని మేము ఏమన్నా మెసేజ్ చేయమంటే చేస్తాం. ఇంకా అయిపోయి అంతే. ఇంకా అదంతా కదే ఈజీగా ఎక్కుతాయి అన్నమాట పందులు. మనం దాన్ని కొట్టడం కానీ చేయడం కానీ చేసే అవసరమే లేదు. ఊకగా ఎక్కే ఎక్కేసా అనమాట. ఊక ఈజీగా ఎక్కుతాయి అనమాట. మనం కొట్టే అవసరం లేదు, చేసే అవసరం లేదు, ఈజీగా ఎక్కుతాయి అనమాట. అట్లా మనం కొట్టే అవసరమే లేదు, ఈజీగా ఎక్కుతాయి. దాన్ని దాన్ని ఎందుకో వేసుకోమన్నా వేసుకోమన్నారంట. మొత్తంగా టైట్ అయిపోయింది అనమాట. నాకు తెలిసి రెండు మూడు చనిపోతాయి పోతలకి ఈజీగా. అంటే దీంట్లో ఏమన్నా మెత్తగా ఉండి ప్రాణం బాగలేకపోతే చనిపోతాయి అన్నమాట. గైస్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. చూడండి, చూడడం అంటే కూడా చాలా తక్కువ మంది చూస్తున్నారు. షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా వీడియో చేయడం ఇంకా ఆసక్తిగా అయితే పెరుగుతుంది. దయచేసి షేర్ చేయండి ప్లీజ్. Thank you.